వీడు రైస్ పుల్లర్ అని చెప్పి చెడు దోషాలు తీసేస్తాయి, లేదా మీరు పెట్టుబడి పెట్టి 1,00,000 కోట్లకు అమ్ముకోవచ్చు అని చెప్పి నా దగ్గరికి వచ్చినాడు వీడు. వీడు 2 రోజుల నుంచి వీడు వేరే వాళ్ళ ద్వారా ఫోన్ చేసి వీడికి హెల్త్ బాగాలేదంటే నేనేమనుకున్నా, ఏం మ్యాటర్ అంటే చెప్పట్లేదు. 2 రోజుల నుంచి నాకు ఫోన్ చేస్తుంటే సరే హెల్త్ మెడికల్ నా దగ్గరికి రెగ్యులర్గా మెడికల్ అవసరాలు నెసెసిటీ ఉన్న వాళ్ళు హాస్పిటల్లో డిస్కౌంట్లు కానీ లేదా 5-10 వేలు అడుగుతుంటారు నన్ను మెడికల్ అట్లా ఏమైనా వచ్చిండని అనుకుంటే వీడు రావడం రావడమే కూర్చొని రైస్ పుల్లర్ ఉంది మిర్యాలగూడలో, మీరు పెట్టుబడి పెట్టండి మీకు మంచి జరుగుతుంది, ఎన్ని కోట్లు వస్తాయి అన్ని కోట్లు వస్తాయని మరి అందరినీ మోసం చేసినట్టు నన్ను ప్రయత్నం చేసినాడు. పొద్దున్నే వాడు పాపం బలైపోయినాడు. వాడు ఏమో రాంగ్ అడ్రస్కి వచ్చినాడు. వాడు కరెక్ట్ అడ్రస్ వచ్చినావా? రాంగ్ అడ్రస్కి వచ్చినాడు. వాడు మరి వాడు ఆల్రెడీ వాడి పరిస్థితి పక్షపాతం ఉంది, పక్షవాతం ఉంది కాబట్టి ఆయనకి ఇంకేం ఫిజికల్ డోస్ వల్లే నాకు పెద్దాం అనుకున్నారా, ఇంకేమైనా దురుద్దేశంతో వచ్చినావా? సో ఇప్పుడే నేను west zone task force inspector గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి పంపిస్తున్నా సార్ వారిని మర్యాద పూర్వకంగా బాగా చూసుకుంటారు టాస్క్ ఫోర్స్ వాళ్ళు. మరి వీడి చరిత్ర కూడా ఇట్లా ఎంతమంది అమాయకులను మోసం చేసిండో. మరి ఇది ఒక చైన్ లింక్ ఉంటుంది. ఇది కర్ణాటక ముఖ్యంగా యువకులకు ఒకటి చెప్తున్నా, ఇట్లాంటి దాంట్లో నాగమణి అని, గూగుల్ గాగుల్స్ అని, ఈ ఆర్పి అని చాలా రకాల మోసాలు జరుగుతుంటాయి. సో అత్యాశకు పోయి బెట్టింగ్ యాప్స్ లెక్కనే ఇవి కూడా కాబట్టి ఇది బాగా నమ్మిస్తారు, చూస్తానికి ఎడ్డోళ్ళ లెక్క ఉంటారు కానీ నమ్మిస్తారు. ఇట్లాంటి వాటిలల్లో కూడా ఎవరు కూడా దయచేసి ఇలా ఉచ్చులో పడకూడదు. మీకు మెసేజ్ చేయడానికే వచ్చిండేమో, పోయి పోయి రాంగ్ అడ్రస్కి వచ్చిన్నాడు. సూపర్ ఉన్నాడు, టీషర్ట్ గీషర్ట్ జబర్దస్త్ తయారైనా పొద్దున్నే పక్కన చేద్దామన్నాడు. వీళ్ళకు సైంటిస్ట్ కూడా ఉంటాడు, ఫారినర్ ఉంటాడు. ఆడు BMW వస్తాడు, కోట్ వేసుకుని వస్తాడు. ఇక మొత్తం సెటప్ పెద్ద టీం ఉంటుంది. ఇది ఒక టీం ఉండదు, ఇది మంచి టీం ఉంటుంది, టీం వర్క్ ఉంటుంది. ఈ శ్రద్ధ ఏదో చదువులో పెడితే అలా ఐపీఎస్ ఐఏఎస్ అయిపోతారు ఆయన.
సార్, నేను పెట్టాను.
బెటర్ ఎంత అమాయకంగా నట్టు అని ఫేస్ జూమ్ చేయి నాయనా, అని ఫేస్ జూమ్ చేయి. ఆయనకి ఏడుపు వస్తుంది. అది ఎంతమంది నేర్పించిండు ఆడు ఇప్పుడు ఏడుస్తుంది. అట్లా దొంగ ఏడుపు లేదు. 420 గాళ్ళని నమ్మొద్దు, క్రిమినల్ అన్నా నమ్మొచ్చు కానీ 420 గాళ్ళని నమ్మొద్దు. సో ఇప్పుడు ఆయనకి మంచి రాజమర్యాదలు చేయడానికి టాస్క్ ఫోర్స్ ఆఫీస్కి పంపిస్తున్న రాజమర్యాద ఎవరు అనేది తెనాలంట, మీరు తెనాలి మాకు తెనాలి తెనాలంట. సో మరి ఫర్దర్ అప్డేట్స్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇస్తారు. Thank you.